భారతీయుల ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం వారణాసి. కాశీలో మహాశివరాత్రి పర్వదినాన భక్తులు పవిత్ర పుణ్య స్నానాలను ఆచరిస్తున్నారు. ఈ పర్వదినాన ఉదయం సూర్యోదయాన్ని చూస్తూ, చక్కటైన ఆ సూర్య ప్రతిబింబాన్ని చూస్తూ, చల్లటి ఈ గంగానది స్నానాన్ని, పుణ్య స్నానాన్ని భక్తులు భక్తి శ్రద్ధలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. మరోవైపు శివరాత్రి కావటంతో భక్తులు ఈ పవిత్ర స్నానాలను ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తున్నారు. అలానే ఈరోజే మహాకుంభమేళ ముగియటం, అలానే నాగసాధువులు, సాధువులు అందరూ కూడా ఇదే గంగా ఘాట్లో స్నానాలు ఆచరించి ఆ స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు.